సూర్యోదయ కాలంలో ఈనాడు ఆకాశంలో నక్షత్రాలు సన్నివేశం రథాకారంలో ఉంటుంది. రథాకారంలో నక్షత్రాలున్న సప్తమి దినం కనుక ratha saptami. సాధారణంగా చంద్రోదయ సూర్యోదయ వేళల్లో ఆకాశంలో ఉండే నక్షత్రాల సన్నివేశాలు బట్టి వ్రతాలు, పూజలు, పండుగలు నిర్ణయించబడ్డాయి. ratha saptami నాడు ఈ తలస్నానంలో జిల్లేడు రేగు ఆకులను లేదా రేగుపళ్లను తలపై మాత్రమే కాకుండా భుజాలపై, చేతులపై కూడా పెట్టుకుని స్నానం చేసేటువంటి వారు ఉన్నారు. అది కూడా మన భారతీయ ఆచారాల్లో వచ్చినటువంటి అనూచానమైనటువంటి ఒక విశ్వాసమే కాకుండా ఆరోగ్యకరమైనటువంటి ఒక వైజ్ఞానిక అంశం అని చెప్పి చెప్పారు. అంటే ఇతరులు ఎప్పుడూ కూడా సత్ఫలితాలు పొందాలి అనేటువంటి మన ఋషులు ఇలాంటి గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి దాన్ని చెప్పారు. శ్రీనివాసస్వామి ఈనాడు సూర్యప్రభా వాహనం పైన తన పాదాలపైన ఆ సూర్యుని కిరణాలు ఎప్పుడు పడతాయా, ఎప్పుడు ఈ లోకాన్ని అనుగ్రహిద్దామా అని చెప్పి ఆ కటివరద హస్తాలతో స్వామి గురు కిరీటధారి అరుణారుణ పుష్పమాలికలను ధరించి ఉన్నాడు. ఈరోజు అర్ధ బ్రహ్మోత్సవాలుగా కీర్తింపబడతాయి. ఎందుకంటే స్వామివారు వివిధ వాహనాలపైన తిరుమలలో ఊరేగుతూ ఉన్నారు. ఈ సూర్యప్రభా వాహనం తొలి వాహనమైతే మలి వాహనమే చిన్నశేష వాహనం, తరువాత గరుడ వాహనం, హనుమద్వాహనం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, చంద్రప్రభా వాహనం, మధ్యలో సుదర్శన చక్రం వారికి కూడా వరాహస్వామి సన్నిధిలో స్నానం ఆచరిస్తారు. ఏడు వాహనాల్లో ఏడు సార్లు వివిధ అలంకారాలతో దివ్య శోభలతో శ్రీవారు ఉత్సవరాయుడిగా భక్త కోటికి ఈ ratha saptami నాడు మాత్రమే దర్శనమిచ్చేటువంటి భాగ్యం కలుగుతుంది. అందులో ఈనాడు సూర్యుని రథము హిరణ్మయమే. ఆ హిరణ్మయ కాంతులను మనం వీక్షిస్తూ ఉన్నాం. ఎటువంటిది వాడు ఆ సూర్యుడు? సామాన్యుడా? ఆ స్వామిని స్మరిస్తే చాలు తరించిపోతాం. ఆదిదేవ నమ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అని చెప్పి చూడండి, చేతులెత్తి ఆ స్వామికి నమస్కారం చేసుకుంటూ ఉన్నారు భక్త బృందాలు అందరూ కూడా శ్రద్ధాసక్తులతో. స్వర్గలోకంలో వారికి సూర్యకిరణాలు ఐరావతం యొక్క గండస్థలంలోని ఎర్రదనాన్ని ధరించాయా అన్నట్లుగా కనపడతాయట. భూలోకంలో ఉన్న వారికి ఉదయ పర్వతం నుండి స్రవిస్తున్న గైరికాది ధాతువుల ప్రవాహంతో తడిచి ఎర్రబడ్డవా అన్నట్లుగా కనిపిస్తాయి. కమలాలతో పాటుగా ఒకే సమయంలో అరుణత్వాన్ని పొందాయా అన్నట్లుగా భాసిల్లుతూ ఉంటుంది. లోకాలకు వెలుతుర్ని ప్రసాదిస్తూ ఉండేటువంటి నిత్యనూతనాలైన ఆ సూర్యభగవానుని ప్రభాత కిరణాలు మనందరికీ కూడా ఐశ్వర్యదాయకాలు, ఆరోగ్యదాయకాలు.
ఈ సూర్య జయంతి నాడు ఆ సూర్యప్రభపై ఉండేటువంటి శ్రీనివాసుని యొక్క సందర్శనం చేత ఆరోగ్యం, సత్కవిత్వం, మతి మతుల బలం, కాంతిం, ఆయు ప్రకర్షం, విద్యాం, బుద్ధిం సుతమపి లభతే స్తోత్ర సూర్యప్రసాదాత్. సూర్యగ్రహ మండలాంతర్వర్తి అయినటువంటి శ్రీనివాసుని కటాక్షం చేత సూర్యుడు అనేక ఫలాలను ఈనాడు అనుగ్రహిస్తాడు. సూర్యుడు కిరణాలని మనం సంఖ్యాత్మకంగానూ వర్ణించవచ్చు, అసంఖ్యాత్మకంగానూ వర్ణించవచ్చు. ఒకే తేజస్సుగా ఉండి రెండు కళ్లకు చూపునిచ్చి ముల్లోకాల్ని చతుర్ముఖుని చేత స్తుతించబడి పంచభూతాల నుంచి షడ్ఋతువుల్ని ఏర్పరిచి సప్తఋషుల చేత కీర్తింపబడి అష్టదిక్కుల్లో ప్రసరించి నవత్వాన్ని పొందిన ఆ సూర్యుని యొక్క దశ శత కిరణాలు మనందరికీ కూడా ఈనాడు అభ్యుదయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అన్ని దిక్కులను ప్రకాశింపజేయడంలో ఆసక్తి కలిగి ఉండటం అనే ఉత్తమ గుణాలతో ప్రశంసనీయమైనటువంటి ఉదయకాలంలో అస్తమయ కాలంలో ఒకే విధంగా శోభించేటువంటి ఆ యొక్క భగవానుని స్వరూపం ఒక్క నిమిషం సైతం చీకటి అనేటువంటిది సూర్యుని కాంతి పడితే అది తొలగదు కదా, ఆ చీకటి అనేటువంటిది కనిపించదు కదా. అంటే సూర్యుడు మన కోరికలను తీర్చేటువంటి దైవమే కాదు, ఆరోగ్యాన్ని ఇచ్చే దైవమే కాదు, అంధకారాన్ని తొలగిస్తూ ఉంటాడు. ఇక వెంకటేశ్వరుడు మన మనస్సులో ఉండేటువంటి అంధకారాన్ని పటాపంచలు చేస్తూ ఉంటాడు. ఈ సూర్యకిరణాలు ఈనాడు మనకి శుభాన్ని కలిగించేట్లుగా ఈ రథసప్తమి పర్వదినం సాగుతోంది. ఆ సూర్యప్రభా వాహనాధీశుడైనటువంటి శ్రీనివాసుణ్ణి శరణాగతి చేద్దాం, తరిద్దాం.